హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Arabic తెలుసుకుందాం తెలుగులో. ఈ ఛానల్కి మీకందరికీ స్వాగతం అండి. ఈరోజు వీడియోలో నేను కొన్ని ముఖ్యమైన వాక్యాలు అయితే చెప్పడం జరిగింది. మనం చాలాసార్లు మేడంతో కానీ బాబాతో కానీ చెప్పాలి అని అనుకుంటాము, మన నోటి వరకు వచ్చినా కూడా చెప్పలేకపోతాము. అవేంటంటే, నేను పొద్దున్నుంచి నిల్చొని పని చేస్తూనే ఉన్నాను, ఇంట్లో నేను ఒక్కదాన్నే పనులన్నీ చేస్తున్నాను, అలాగే మీరు నన్ను తొందర పెట్టవద్దు, ఇంకా మీరు నన్ను నమ్మండి, మేడం నన్ను నమ్మండి, లేదా బాబా నన్ను నమ్మండి, ఇంకా పిల్లలు నేను చెప్పిన మాట వినట్లేదు, ఇలాంటి వాక్యాలన్నీ కూడా మన నోటి వరకు వస్తాయి. నాకు ఒక గంట రెస్ట్ కావాలి, నేను రోజంతా పని చేయలేను, ఇలాంటివి మనము మేడంతో కానీ బాబాతో కానీ ఎలా చెప్పాలి అనేది నేను ఈ వీడియోలో చెప్పడం జరిగింది. మీరు ప్రశాంతంగా బ్లూటూత్ చెవిలో పెట్టుకొని హాయిగా వర్క్ చేసుకుంటూ కూడా వీడియోస్ వినొచ్చు. అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్కి తప్పకుండా వీడియోస్ని షేర్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో ఉన్న వాక్యాలు ఏంటో చూసేద్దాం. నేను ఉదయం నుండి పని చేస్తూనే ఉన్నా, లేదా నేను పొద్దున్నుంచి పని చేస్తూనే ఉన్నాను. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే అనా మిన్ సుబుహ్ అష్తిగిల్, అనా మిన్ సుబుహ్ అష్తిగిల్ లేదా అనా మిన్ సుబుహ్ అష్తిగిల్ అని చెప్తారు. ఇక్కడ ఉదయం లేదా పొద్దున అని చెప్పడానికి సుబుహ్ లేదా సుబ్ అని చెప్తారు. అక్కడ హా లెటర్ సైలెంట్లో ఉంటుంది. అనా అంటే నేను, మిన్ అంటే నుండి, సుబుహ్ సుబ్ అంటే ఉదయం పొద్దున అనే అర్థం వస్తుంది. అష్తిగిల్ అంటే పని చేస్తున్నాను అని అర్థం. షుగుల్ అంటే పని. నేను పని చేస్తున్నాను అని చెప్పాలంటే అనా అష్తిగిల్ అని చెప్తారు. అన మిన్ సుబుహ్ అష్తిగిల్ అని చెప్తారు. ఇక్కడ ఉదయం లేదా మార్నింగ్ని సుబహ్ లేదా సుబ్ అని చెప్తారు. నేను ఉదయం నుండి నిలబడే ఉన్నాను, నేను పొద్దున్నుంచి నిల్చొనే ఉన్నాను. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్పాలంటే అనా మిన్ సుబహ్ వగ్ఫా, అనా మిన్ సుబహ్ వగ్ఫా అని చెప్తారు. అనా అంటే నేను, మిన్ సుబహ్ అంటే ఉదయం నుండి అనే అర్థం వస్తుంది. వగ్ఫా అంటే నిలబడే ఉన్నాను అనే అర్థం వస్తుంది. ఇక్కడ నిలబడు అని చెప్పాలంటే మూడు రకాలుగా చెప్తారు. ఔగఫ్ అని చెప్తారు, ఒగాఫ్ అని చెప్తారు, వగ్గఫ్ అని చెప్తారు. నేను మీకు ఇక్కడ అర్థం కావడానికి ఇంగ్లీష్లో కూడా ఇచ్చాను. ఔగాఫ్, ఒగాఫ్, వగ్గఫ్ మూడు రకాలుగా చెప్తారు. ఒక్కొక్క కంట్రీలో ఒక్కొక్క లాంగ్వేజ్, అంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క పదం అనేది ఉపయోగిస్తారు. Kuwait dialect వేరే ఉంటుంది, మన లెబ్నానీ డైలెక్ట్ వేరే ఉంటుంది, దుబాయ్లో కొన్ని పదాలు వేరేగా ఉంటాయి, సౌదీలో వేరేగా ఉంటుంది, అలాగే మన స్టాండర్డ్ అరబిక్ వేరేలాగా ఉంటుంది. ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క విధమైన ప్రొనౌన్సియేషన్ అయితే ఉంటుంది. ఇది నేను చెప్పేది Kuwait dialect అండి, కువైట్లో మాట్లాడేది నేను చెప్తున్నాను.
నా కాళ్ళు చాలా నొప్పులుగా ఉన్నాయి. నా కాళ్ళు చాలా నొప్పులుగా ఉన్నాయి. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే రియులి వాయి తవ్వర్ని, రియులి వాయి తవ్వర్ని అని చెప్తారు. రియులి అంటే నా కాళ్ళు అనే అర్థం వస్తుంది. రియూల్ అంటే కాళ్ళు, రిజిల్ అంటే ఒక కాలు, రిజుల్ లేదా రియూల్ అంటే రెండు కాళ్ళు. రియూల్ వాయి తవ్వర్ని లేదా రిజుల్ వాయి తవ్వర్ని అని చెప్తారు. అంటే నా కాళ్ళు చాలా నొప్పులుగా ఉన్నాయి, నా కాళ్ళు చాలా నొప్పి పెడుతున్నాయి అనే అర్థం వస్తుంది. రిజిల్ అంటే ఒక కాలు, రియుల్ లేదా రిజుల్ అంటే రెండు కాళ్ళు అనే అర్థం. మీరు నన్ను తొందర పెట్టవద్దు. మీరు నన్ను తొందర పెట్టవద్దు. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్పాలి? మనం ఏదైనా పని చేసేటప్పుడు మనల్ని చాలా తొందర పెడతా ఉంటారు. ఒక పని అవ్వకముందే ఇంకో పని చెప్తూ మనల్ని చాలా గజిబిజి చేస్తారు. అలాంటి సందర్భంలో మనం ఎలా చెప్పాలంటే లా తిస్తాజిలూన్ ఆలే, లా తిస్తాజిలూన్ ఆలే, లా తిస్తాజిలూన్ ఆలే అని చెప్తారు. అంటే మీరు నన్ను తొందర పెట్టవద్దు అనే అర్థం వస్తుంది. ఇక్కడ ప్సిరా అంటే త్వరగా అని అర్థం. ప్సిరా అంటే త్వరగా అని అర్థం వస్తుంది. సరియే అన్నా కూడా త్వరగా అనే అర్థం వస్తుంది. తిస్తాజిల్ అంటే తొందరపడు, తొందరపడు అనే దాన్ని తిస్తాజిల్ అని చెప్తారు. తొందర పెట్టకు అని చెప్పాలంటే లా తిస్తాజిల్, లా తిస్తాజిల్ అని చెప్తారు. నన్ను మీరు తొందర పెట్టవద్దు అంటే లా తిస్తాజిలూన్ ఆలే అని చెప్తారు. ఇంట్లో పనులన్నీ నేను ఒక్కదాన్నే చేస్తున్నా లేదా ఇంట్లో పనులన్నీ నేనే చేస్తున్నా. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్పాలంటే కిల్ షుగుల్ బిల్బెయిత్ అసవ్విహ్ బ్రోహ్, కిల్ షుగుల్ బిల్బెయిత్ అసవ్విహ్ బ్రోహ్ అని చెప్తారు. ఇక్కడ కిల్ షుగుల్ అంటే మొత్తం పని అనే అర్థం వస్తుంది. బిల్బెయిత్ అంటే ఇంట్లో, అసవ్విహ్ బ్రోహ్ అంటే నేనే చేస్తున్నాను, నేను ఒక్కదాన్నే చేస్తున్నాను అనే అర్థం వస్తుంది. కిల్ షుగుల్ బిల్బెయిత్ అసవ్విహ్ బ్రోహ్ అంటే ఇంట్లో పనులన్నీ నేను ఒక్కదాన్నే చేస్తున్నా అని అర్థం. ఇక్కడ బ్రోహ్ అంటే ఒంటరిగా లేదా వేరుగా లేదా ఒక్కడినే ఒక్కదాన్నే అనే అర్థాలు కూడా వస్తాయి. ఏదైనా వస్తువు దాంతో మిక్స్ చేయకు, వేరేగా పెట్టు అని చెప్పినప్పుడు హత్తె బ్రోహ్ అని చెప్తారు. లేదా ఏదైనా వేరేగా చెయ్యి అని చెప్పినప్పుడు సవ్వి బ్రోహ్ అని చెప్తారు. ఇలాగా వేరుగా, ఒంటరిగా, దాంట్లో మిక్స్ చేయకు, దాన్ని సపరేట్గా పెట్టు అని చెప్పినప్పుడు బ్రోహ్ అనే పదాన్ని ఉపయోగిస్తారు. మనం కూడా నేను ఒక్కదాన్నే ఉన్నాను, నేను ఒక్కడినే చేస్తున్నాను, నేను ఒక్కదాన్నే ఉన్నాను, నేను ఒంటరిగా ఉన్నాను అన్నప్పుడు కూడా ఈ పదం అయితే ఉపయోగిస్తారు. ఒక పని అయ్యాక ఇంకో పని చేస్తాను, ఒక పని పూర్తి చేశాక ఇంకో పని చేస్తాను. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్పాలి? మనం ఒక పని చేసేటప్పుడు చాలా తొందర పెడతా ఉంటారు, ఆ పని అక్కడ పెట్టేసి ముందు నేను చెప్పిన పని చేయమని. అలాంటప్పుడు ఏదైనా అర్జెంట్ ఉన్నప్పుడు ఈ పని చేశాక ఇంకో పని చేస్తానని అరబీ భాషలో ఎలా చెప్పాలంటే అక్లస్ షుగుల్ అసవ్వి తానియా లేదా అక్లస్ షుగ్ల అసవ్వి తానియా అని చెప్తారు. ఇక్కడ అక్లస్ అంటే పూర్తి చేయడం, అక్లస్ అంటే పూర్తి చేయడం, అక్లస్ ప్సిరా అంటే త్వరగా పూర్తి చేయి అనే అర్థం వస్తుంది. అలాగే తాని లేదా తానియా, తాని అంటే ఇంకోటి, తానియా, తాని తానియా అంటే ఇంకోటి లేదా రెండోది, ఇలా రెండు అర్థాలు అయితే వస్తాయి.
అక్ల షుగ్లా అసవ్వి తానియా అంటే ఒక పని అయ్యాక ఇంకో పని చేస్తాను, లేదా ఈ పని అయ్యాక ఇంకో పని చేస్తాను అనే అర్థం వస్తుంది. పిల్లలు నేను చెప్పిన మాట వినట్లేదు. పిల్లలు నేను చెప్పిన మాట వినట్లేదు. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్పాలంటే అల్ అయ్యాల్, అల్ అయ్యాల్ అంటారు. పిల్లలని అల్ అయ్యాల్ అని చెప్తారు. అల్ అయ్యాల్ మాయిస్మౌన్ కలామి, అల్ అయ్యాల్ మాయిస్మౌన్ కలామి అని చెప్తారు. ఇక్కడ అల్ అయ్యాల్ అంటే పిల్లలు, ఒక ఒకరు కాదు, ఒకరికన్నా ఎక్కువ ఉన్న వాళ్ళని పిల్లలు అని అంటాము. పిల్లోడు, పిల్ల అని ఒకరిని అంటాము. పిల్లలు అంటే చాలామంది. అల్ అయ్యాల్ మాయిస్మౌన్ అంటే వినట్లేదు, కలామి అంటే నా మాట, నేను చెప్పిన మాట అనే అర్థం వస్తుంది. అల్ అయ్యాల్ మాయిస్మౌన్ కలామి, అల్ అయ్యాల్ మాయిస్మౌన్ కలామి అని చెప్తారు. ఇక్కడ విను అంటే ఇస్మా, వినలేదు అంటే మాయిస్మా అని చెప్తారు. వినటం లేదు అంటే మాయిస్మౌన్, మాయిస్మౌన్ అని చెప్తారు. అల్ అయ్యాల్ మాయిస్మౌన్ కలామి అని చెప్తారు. నన్ను కొడుతున్నాడు, నన్ను కొడుతున్నాడు, పిల్లోడు నన్ను కొడుతున్నాడు అని మనం ఎలా చెప్పాలంటే హువా తగ్గీని, హువా తగ్గీని అంటే అతను నన్ను కొడుతున్నాడు అనే అర్థం వస్తుంది. ఒకవేళ అతని పేరు రాజు అనుకోండి, రాజు తగ్గీని అంటే రాజు నన్ను కొడుతున్నాడు అని అర్థం. ఒకవేళ బాబా కొట్టాడు అనుకోండి, బాబా తగ్గీని అంటే బాబా నన్ను కొట్టాడు అనే అర్థం వస్తుంది. అలాగే నన్ను కొడుతుంది అంటే హియా తగ్గీని, హియా తగ్గీని అంటే ఆమె నన్ను కొడుతుంది అనే అర్థం వస్తుంది. మేడం నన్ను కొడుతుంది అని చెప్పాలంటే మామ తగ్గీని అంటే మా మేడం నన్ను కొడుతుంది అనే అర్థం వస్తుంది. లేదా రాణి నన్ను కొడుతుంది అంటే రాణి తగ్గీని అని చెప్తారు. తగ్గీని అంటే నన్ను కొడుతుంది అని అర్థం. కొట్టు అంటే తగ్, తగ్ అంటే కొట్టు అని అర్థం. తగ్గి అన్నా కూడా కొట్టు అని అర్థం. తగ్గీని అంటే నన్ను కొడుతుంది, నన్ను కొడుతున్నాడు, ఇలాంటి అర్థాలన్నీ కూడా వస్తాయి. నేను కూడా మనిషినే, మిషన్ని కాదు. మేడం నేను కూడా మనిషినే, మిషన్ని కాదు అని మనం కోపం వచ్చినప్పుడు ఒక్కోసారి చెప్పాలనిపిస్తుంది, కానీ చెప్పలేము. అలా ఎలా చెప్పాలంటే అనా బ్యాద్ ఇన్సాన్, అనా బ్యాద్ ఇన్సాన్ మూ మక్కీనా, అనా బ్యాద్ ఇన్సాన్ మూ మక్కీనా అని చెప్తారు. అంటే నేను కూడా మనిషినే, మిషన్ని కాదు అనే అర్థం వస్తుంది. ఇక్కడ మనిషిని ఇన్సాన్ అని చెప్తారు అరబీ భాషలో. అలాగే మిషన్ని మక్కీనా, మక్కీనా అని చెప్తారు. అనా బ్యాద్ ఇన్సాన్ మూ మక్కీనా అని చెప్తారు. నేను ఖాళీగా లేను, నేను ఖాళీగా లేను అని చెప్పాలంటే అరబీ భాషలో అనా మూ ఫాదియా, అనా మూ ఫాదియా అని చెప్తారు. అనా అంటే నేను, మూ ఫాదియా అంటే ఖాళీగా లేను అనే అర్థం వస్తుంది. ఇక్కడ ఫాది అంటే ఖాళీ, ఫాది అంటే ఖాళీ. ఏదైనా ఎంటీగా ఖాళీగా ఉన్నప్పుడు దాన్ని ఖాళీ అని చెప్పాలంటే అరబీ భాషలో ఫాది అని చెప్తారు. ఖాళీగా అని చెప్పడానికి ఫాదియా అని చెప్తారు. సయ్యారా మూ ఫాది అంటే కార్ ఖాళీగా లేదు అనే అర్థం వస్తుంది.
నాకు రోజు ఒక గంట రెస్ట్ కావాలి, నాకు రోజు ఒక గంట రెస్ట్ కావాలి అని మనం ఎలా అడగాలి? కొంతమందికి అసలు రెస్ట్ అనేది ఉండదు, మార్నింగ్ నుంచి నైట్ వరకు ఒక మెషిన్ లాగా పనిచేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు నాకు రెస్ట్ కావాలి అని ఎలా అడగాలంటే ఎబి రాహా కిల్యోమ్ సా, ఎబి రాహా కిల్యోమ్ సా అని చెప్తారు. ఎబి లేదా అబి అంటే కావాలి అనే అర్థం వస్తుంది. రాహా అంటే విశ్రాంతి, రెస్ట్ని రాహా అని చెప్తారు. కిల్యోమ్ అంటే రోజు, ప్రతిరోజు అనే అర్థం వస్తుంది. సా అంటే ఒక గంట, సా అని చెప్తారు ఒక గంటని. ఎబి రాహా కిల్యోమ్ సా అంటే నాకు రోజు ఒక గంట రెస్ట్ కావాలి అనే అర్థమైతే వస్తుంది. బాబా నన్ను నమ్మండి లేదా మేడం నన్ను నమ్మండి అని మనం ఎలా చెప్పాలంటే సద్దిక్ని య బాబా, సద్దిక్ని య బాబా లేదా సద్దిక్ని య మామ అంటే మేడం నన్ను నమ్మండి లేదా బాబా నన్ను నమ్మండి అని మగవాళ్ళు చెప్తారు సద్దిక్ని అని. ఆడవాళ్ళు చెప్పాలంటే సద్దికీని అని చెప్తారు. సద్దికీని బాబా సద్దికీని లేదా సద్దికీని య బాబా లేదా సద్దికీని మేడం అంటే మేడం నన్ను నమ్మండి, మేడం బాబా నన్ను నమ్మండి అనే అర్థం వస్తుంది. మగవాళ్ళైతే సద్దిక్ని అంటే నన్ను నమ్మండి అని అర్థం. ఆడవాళ్ళైతే సద్దికీని అంటే నన్ను నమ్మండి అనే అర్థం అయితే వస్తుంది. దేవుడి మీద ఒట్టు నన్ను నమ్మండి అని చెప్పాలంటే సద్దికీని కస్మం బిల్లా అని చెప్తారు. సద్దికీని కస్మం బిల్లా అంటే దేవుడి మీద ఒట్టు నన్ను నమ్మండి అనే అర్థం అయితే వస్తుంది. ఈ వీడియోలో ఇప్పటి వరకు నేను చెప్పిన ఈ అరబిక్ వాక్యాలు ఏవైతే ఉన్నాయో వరుసగా మళ్ళీ ఒకసారి మీకు రిపీట్ చేస్తాను. మీకు కావాలంటే నోట్బుక్లో రాసుకోండి, లేదా వీడియోని మళ్ళీ మళ్ళీ రిపీట్గా మీరు ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు. ఇవి గల్ఫ్కి కొత్తగా వచ్చి బేసిక్ పదాలు అలాగే వాక్యాలు అర్థం కాక ఇబ్బంది పడి మన తెలుగు వాళ్ళ కోసం అండి. ఇది Kuwait dialect, కువైట్లో మాట్లాడే భాష ఇది. అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్కి ఇలాంటి వీడియోస్ని తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి అరబిక్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనా మిన్ సుబుహ్ అష్తిగిల్, అనా మిన్ సుబుహ్ అష్తిగిల్ నేను ఉదయం నుండి పనిచేస్తూనే ఉన్నాను అని అర్థం. అనా మిన్ సుబుహ్ వగ్ఫా అంటే నేను పొద్దున్నుంచి నిల్చొనే ఉన్నాను అని అర్థం. రియులి వాయి తవ్వర్ని అంటే కాళ్ళు చాలా నొప్పులుగా ఉన్నాయి, నా కాళ్ళు చాలా నొప్పులుగా ఉన్నాయి అనే అర్థం వస్తుంది. అలాగే లాతిస్తాజులో నాలే అంటే మీరు నన్ను తొందర పెట్టవద్దు అని అర్థం. కిల్ షుగుల్ బిల్ బెయిత్ అసవ్వి బ్రోహ్ అంటే ఇంట్లో పని మొత్తం నేను ఒక్కదాన్నే చేస్తున్నా అని అర్థం. అక్ల షుగుల్ అసవ్వి తానియా అంటే ఒక పని పూర్తయ్యాక ఇంకో పని చేస్తాను అని అర్థం వస్తుంది. అయ్యాల్ మాయిస్మౌన్ కలామి అంటే పిల్లలు నేను చెప్పిన మాట వినట్లేదు అని అర్థం. హువ తగ్గీని అంటే అతను నన్ను కొట్టాడు, అతను నన్ను కొడుతున్నాడు, కొట్టాడు ఇలాంటి అర్థాలు వస్తాయి. హియా తగ్గీని అంటే ఆమె నన్ను కొట్టింది, ఆమె నన్ను కొడుతుంది అని అర్థం.
అనాబాద్ ఇన్సాన్ మూ మఖీనా అంటే నేను కూడా మనిషినే, మిషన్ని కాదు అనే అర్థం వస్తుంది. అనా మూ ఫాదియా అంటే నేను ఖాళీగా లేను అని అర్థం. ఎబిరాహా కిల్యోమ్ సా అంటే నాకు రోజు ఒక గంట రెస్ట్ కావాలి అనే అర్థం వస్తుంది. అలాగే సద్దిక్ని బాబా అంటే నన్ను నమ్మండి అని అర్థం. అదే ఆడవాళ్ళైతే సద్దికీని బాబా అని చెప్తారు. సద్దిక్ని మామ లేదా సద్దికీని మామ అంటే నన్ను నమ్మండి అని అర్థం. సద్దిక్ని కస్మం బిల్లా అంటే దేవుడి మీద ఒట్టు, నన్ను నమ్మండి అనే అర్థం అయితే వస్తుంది. వీడియో చివరికైతే వచ్చేసామండి. వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్కి ఇలాంటి అరబిక్ వీడియోస్ని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మరొక కొత్త వీడియోతో మరికొన్ని కొత్త పదాలతో మళ్ళీ కలుద్దాం.